Hi friends, welcome to Sony creations. ఇవాళ day-32 class వచ్చేసి dress cutting ఎలా అన్నది చూపిస్తానండి. ఇది కొంచెం లెంత్ వీడియోనే, ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ అవ్వాలి కదా అని నేను కూడా ఇంకా మరీ అంత ఎడిట్ చేయలేదు, ఫాస్ట్గా వెళ్ళిపోతుందిలే మరీ అనేసి. నేనైతే paper cutting, lining dress cutting అయితే చూపిస్తాను. ఎక్కువ లైనింగ్ డ్రెస్సే కదా. పేపర్ నేను ఇక్కడ పెద్ద పేపర్ తీసుకున్నాను. 4 ఫోల్డ్స్ చేసుకోండి, సపరేట్ అయినా పర్లేదు, ఒకటే సింగిల్ పెద్ద పేపర్ అయినా పర్లేదు, కానీ 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. 2 ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండాలి, ఆ 4 ఫోల్డింగ్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. నెక్స్ట్ పేపర్ లెంత్ ఒకసారి మెజర్ చేసుకోండి, ఎంత ఉంది ఏంటి అన్నది. చూసుకొని కింద 1 ఇంచ్ ఖర్చు కోసం, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, కింద ఫోల్డింగ్ కోసం అలా చూసుకొని మీకు ఎంత అడ్జస్ట్ అయితే అంత పెట్టుకొని కట్ చేసుకోండి. ఆ మిగిలిన పేపర్ని అయితే పడేయొద్దు, హ్యాండ్స్ కటింగ్కి అయితే పనికొస్తుంది. ఇప్పుడు నెక్ అయితే నేను 2 ఇంచెస్ పెడుతున్నాను, షోల్డర్ 2.5 పెట్టాను. ఫస్ట్ ఇవి రెండు మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ పెట్టాను. లైన్ వేసుకొని నేను రౌండ్ నెక్ గీస్తున్నాను. 2.5 పెట్టేసుకొని కింద హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి. ఇలా రౌండ్ షేప్ వచ్చేటట్టు గీయండి. నెక్స్ట్ ఇక్కడ 4, 4.25, 4 అలా పెడుతున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసి దీన్ని ఇలా తీసేసుకొని 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకొని, దానికన్నా కొంచెం తక్కువ వచ్చినా పర్లేదు, చిన్న పిల్లలకే కాబట్టి సైజు. ఇటు వచ్చేసి 5 ఇంచెస్, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుకి, మళ్ళీ 4.5, 1.5 ఇంచ్ ఖర్చుకి 1.5 పెట్టాను, సారీ ఖర్చు కోసం. ఈ పేపర్ లెంత్ అంతా చూసుకొని దాంట్లో హాఫ్కి ఫోల్డ్ చేయండి. హాఫ్ మీద 1 ఇంచు ఇంకా కిందకి ఇలా మార్క్ చేసుకుంటే మనకి పక్కన సైడ్ కట్స్ వస్తాయి కదండి, సైడ్స్ స్టిచ్చింగ్ చూపించాను కదా, అది ఎక్కడ దాకా తీసుకోవాలో మనకు అర్థమైపోతుంది. అది డ్రెస్ని బట్టి కూడా పెట్టచ్చు. ఇంక మళ్ళీ నేను మీకు ఇలా చూపిస్తున్నాను. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఖర్చు మాత్రం 1 ఇంచ్ తీసుకోవాలి. పైన 2 ఇంచెస్ తీసుకున్నా సరే, 1 ఇంచ్ 1.5 తీసుకున్నా సరే, కింద మాత్రం 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలి ఖర్చు అన్నది. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. యాజ్ it is ఇప్పుడు మీరు ఎలా అయితే డ్రా చేసుకున్నారో అలాగే కట్ చేసేసేయండి. నేను ఇక్కడ పేపరే కాబట్టి నెక్స్ట్ రెండు కట్ చేసేసాను. ఫస్ట్ మీరు వీడియో మొత్తం చూడండి, తర్వాతే కట్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. ఇలా సైడ్కి మనం ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలి ఎక్కడ దాకా అనేది గుర్తు కోసం. ఇది పేపర్ కటింగ్ అయితే రెడీ అయింది.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. ఈ హ్యాండ్స్ని ఇలా 4 ఫోల్డ్స్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ హ్యాండ్స్ పై భాగం అన్నమాట, ఇటు ఫోల్డింగ్స్ అన్నది. ఇటు హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైన ఖర్చు కోసం తీసేసుకొని 4.5 ఇంచ్ ఇలా పెట్టేసుకోండి. చూసారు కదా. నెక్స్ట్ ఇటు వచ్చేసి ఆర్మ్ డౌన్ చంక భాగం దగ్గర పైనుంచి ఇలా 2 ఇంచెస్కి పెట్టుకోండి. పెద్దవాళ్ళకైతే 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ లూజ్ వచ్చేసి 3, 4 అలా మీ ఇష్టం అది. ఒక అక్కడ మనం ఖర్చు ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. పెట్టేసుకొని చంక భాగం దాని మీద ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది, అది చూసి డ్రా చేసుకోండి. ఇక్కడ పైన షోల్డర్ నుంచి ఇలాగా ఒక 1 ఇంచ్ తీసేసుకొని ఇలా డౌన్ ఆ లైన్స్కి కలుపుకుంటూ వెళ్ళాలి. మీకు హ్యాండ్స్ కటింగ్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకో సపరేట్ వీడియో చేసి పెడతాను. ఇప్పుడు యాజ్ it is మీరు ఎలా డ్రా చేసుకున్నారో అలాగే అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ పెట్టండి. ఇక్కడ లూజ్ దగ్గర కూడా ఒక చిన్న టక్స్ పెట్టండి. ఇక్కడ కూడా మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా హాఫ్ ఇంచ్ కిందని, అక్కడ కూడా ఒక చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూసారు కదా హ్యాండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. దీనికి లోతు కూడా తీస్తారు. నేనైతే ఇప్పుడు మీకు అది చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే బాగా కన్ఫ్యూజ్ అయిపోతారని. తర్వాత చెప్తాను ఆ లోతు తీసే పద్ధతి ఏంటో. ఓకేనా. ఇప్పుడు నేను ఇది తీసుకుంటున్నాను. ఇదైతే బ్లౌజ్ పీస్ నా దగ్గర శారీలో వచ్చింది. నేనైతే ఇది మీకు తీసి చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ పీస్, ఇది కూడా బ్లౌజ్ లైనింగ్ పీసే. 80 పాయింట్స్ వస్తుంది కదా, 25 రూపీస్ 35 రూపీస్ అలా ఉంటుంది. మీరు ఇలా ఒకటి తీసి పెట్టుకున్నారంటే దీంతోనైనా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఈ బ్లౌజ్ పీసెస్తో అయినా కూడా. నా దగ్గర అయితే ఆది డ్రెస్ ఉంది. ఆది డ్రెస్తో ఎలా మీకు కొలిచి చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి లైనింగ్ డ్రెస్సులకి, అర్థమైందా? ఇలా నీట్గా సర్దేసుకొని రైట్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, రాంగ్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు. ఫస్ట్ షోల్డర్ నెక్ చూసారు కదా, ఇక్కడ 5 ఇంచెస్ దాకా ఉంది ఖర్చులతో పాటు కలిపి. ఫస్ట్ ఇటు షోల్డర్ అటు నెక్ మార్క్ చేసుకోండి. నేను ఆది డ్రెస్తో మాత్రం ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్ డౌను, ఆర్మ్ డౌను ఇవన్నీ మార్క్ చేసేసి ఇంకా నెక్స్ట్ ఈ సైడ్స్ ఎంత ఉన్నాయి అన్నది లూజు, ఇటు టక్స్ ఎక్కడ దాకా పెట్టాలి, ఈ పొడవు ఎంత ఉంది, ఇవి మార్క్స్ చేసేసి తీసేయండి. ఇప్పుడు నేను మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పుడు నెక్ లూజ్ వచ్చేసి, నెక్ వచ్చేసి పొడవు 4 ఇంచులు ఉంది, అంటే 4.5 ఉంది. దాని మీద ఒక హాఫ్ ఇంచ్ మనం తక్కువ పెట్టాలి. ఎందుకు అనుకుంటారేమో, మనం ఏదైనా ఇప్పుడు మనం కుట్టాక అది కిందకి జరుగుతుంది కదా, అందుకోసం. పైన అయితే నేను ఇలా రౌండ్ నెక్ పెడుతున్నాను. పైన నెక్ కూడా నేను పావు ఇంచు తక్కువే తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ డౌన్ ఇక్కడ 6 ఉంది. 6 అయితే రాదు, 5 పెడుతున్నాను నేను. అది మనం కుట్టే కొద్దీ మళ్ళీ తక్కువైద్ది. ఇటు కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను నేను. చూస్తున్నారు కదా, కుడితే మనం అది లోపలికి వెళ్ళిపోతుందని. అంటే షోల్డర్ 3.5 అలా వచ్చింది. నెక్ ఇటు సైడ్ పావు ఇంచు పెంచుకోవాలి, షోల్డర్ అటు సైడ్ పావు ఇంచు పెట్టుకోవాలి. బాగా గమనించండి. ఇలా రౌండ్ షేప్లో ఆర్మ్ అన్నది గీసేసుకోండి. నెక్స్ట్ మా అమ్మాయి అయితే 10 ఇంచెస్ 2 4 folds 2 folds చేసినప్పుడు దానికి ఇలా పెట్టేసుకొని ఒక 1.5 ఇంచు ఖర్చు కోసం అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే 1 ఇంచే పెట్టుకోవాలి ఇలాగా నడుము దగ్గర. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటిని కలుపుకోవాలి, ఇలా క్రాస్గా కలుస్తాయి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇలా లైన్గా మార్క్ చేసుకోవాలి. ఈ కొంచెం ఫోల్డింగ్స్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి సైడ్స్ నేనైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అలాగే 1 ఇంచ్ ఫోల్డింగ్కి మొత్తం 2 ఇంచెస్ తీసాను. ఫస్ట్ ఇదైతే ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేస్తున్నాను, ఇది హ్యాండ్స్ కోసమని. నెక్స్ట్ ఇప్పుడు మనం యాస్టీజ్ ఎలా డ్రా చేసుకున్నామో అలాగే మీరు లైన్కి ఎప్పుడైనా ఇటే కట్ చేయండి, ఎక్స్ట్రా ఉన్న చోటే. ఎందుకంటే బిగినర్స్ కదా, తొందరగా క్లాత్ మరి ఎక్కువ కట్ అయిపోతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అందుకోసం నేను నెక్స్ అయితే ఇప్పుడే కట్ చేయట్లేదు, నేను స్టిచ్చింగ్ అప్పుడు నెక్స్ కట్ చేసి చూపిస్తాను. సైడ్స్ మాత్రం టక్స్ పెట్టుకోండి ఒకటి. ఇంకా దీన్ని బేస్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ని బేస్ చేసి నేను హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో కూడా మీకు అది చూపిస్తాను. అదైతే చాలా ఈజీ, క్లాత్ బాగా సేవ్ అవుతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ని ఇలా కొలుచుకోవాలి. ఓకేనా? నేను మీకు మళ్ళీ డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. మనం ఫింగర్స్ ఇలా జరుపుకుంటూ నీట్గా వస్తే 7 ఉంది. ఇప్పుడు క్లాత్ని కూడా 7, 1 ఫోల్డింగ్ మీద చూసుకోండి, 7 ఉండాలి. ఇప్పుడు దాన్ని 4 ఫోల్డ్స్ చేసుకోండి. కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఆ క్లాత్ ఏంటంటే మనకి మనం మరీ ఎక్కువైపోతే మనకు పట్టీలు వేయడానికి మరీ ఇబ్బంది అయిపోతుంది. చూసారు కదా, 7 ఉంది ఈ క్లాత్. ఇప్పుడు మా పాపదైతే 5 ఉంది హ్యాండ్ పొడవు. ఇది పొడవు, హ్యాండ్ పొడవు దీన్ని అనేది. ఇక్కడ మీకు కొంచెం డీటెయిల్గానే అర్థమవుతుంది, ట్రై చేయండి మీరు కూడా. హ్యాండ్ లూజ్ వచ్చేసి మా అమ్మాయిది 3, 3.5 ఉంది. ఇంకా 1.5 ఇంచ్ ఖర్చు కోసం. ఓకేనా? నెక్స్ట్ ఇటు ఎంతైతే తీసుకున్నారో 5.25 వచ్చింది, అటు కూడా 5.25 తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ ఇలా వేసేసుకోండి.
నెక్స్ట్ ఆ లైన్ నుంచి కింద భాగానికి 2 ఇంచెస్ లేదా 2.5, 2.5 పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇక్కడ దాని మీద 3.5 అన్నాను కదా, దానికి 4 వస్తుంది. కింద లూజ్ 3.5 ఉంటే పైన చంక భాగం దగ్గర ఒక హాఫ్ 1 ఇంచ్ పెరుగుతుంది. ఆ తర్వాత 1.5 ఖర్చు పెట్టుకొని ఇలా క్రాసెస్గా కలుపుకోవాలి. నెక్స్ట్ పైన రౌండ్ తీయడం కోసం ఇలా 1 ఇంచుకి పెట్టుకొని, మీకు కొంచెం ఇబ్బంది అయితే ఇలా ఫస్ట్ స్కేల్తో ఇలా డ్రా చేసుకొని ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ ఇలా రౌండ్ షేప్లో తీసుకొచ్చుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా ఇలా తీసుకొచ్చుకోండి. ఇలా ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేశారో సేమ్ అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు టక్స్ పెట్టండి. అక్కడ ఫోల్డింగ్ దగ్గర ఒకటి, ఇక్కడ ఖర్చు కోసం ఒకటి, అండ్ కింద పట్టీ కోసం ఒకటి. నేనైతే హ్యాండ్స్ ఇక్కడ ఇంకో మోడల్ చూపిస్తాను ఎలా కుట్టాలనేది. చూసారు కదా హ్యాండ్. ఇది మిగిలిన క్లాత్ అంతా మనం నెక్ మెడ పీసులకు కానివ్వండి, చిన్న చిన్న వాటికి పనికొస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మెయిన్ పీస్. నాకైతే ఇది పొడవు వచ్చేసింది, బ్లౌజ్ పీస్ కదా. ఇంకా నేనైతే నాకు వీలున్నట్టుగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీకు వీలున్నట్టుగా ఎలా కుదిరితే అలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోండి, ప్లేస్ చేయండి దాన్ని. ఈ బ్లౌజ్ లైనింగ్ పీస్ తీసేసి దాని మీద పెట్టుకోవాలి. ఫస్ట్ ఎప్పటికైనా సరే లైనింగే కట్ చేసుకోండి. ఇప్పుడు యాస్టీజ్ ఆ క్లాత్ ఎలా ఉందో అలా పెట్టేసి డాట్స్ పెట్టేయండి. లైనింగ్ దాని మీద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే డాట్స్ పెట్టుకోవాలి ఎప్పటికైనా సరే, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా జరిగే క్లాత్ కాబట్టి నాకు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీకైతే నార్మల్ లైనింగ్ క్లాత్స్లోనే ప్రాక్టీస్ చేయండి, సారీ కాటన్ క్లాత్స్తో. నాకు ఇక్కడ జాయింట్ ఉంటే నేను దాన్ని కూడా కట్ చేసేసాను, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా సపరేట్ అవ్వడానికి. ఇంకా ఈ మిగిలిన క్లాత్లో మన హ్యాండ్స్ ఎక్కడైతే అడ్జస్ట్ అవుతాయో అక్కడ వేసుకోవచ్చు. ఇదైతే ఒక పీసే ఉంది, హ్యాండ్కి వేయడానికి కూడా రాదు. మరి చూసి ఎక్కడొక్కడ అడ్జస్ట్ చేయాలి, లేకపోతే వదిలేసుకోవాలి. ఇలా చూసి సెట్ చేయండి, అటు ఎక్కువ వస్తుందా ఇటు తక్కువ వస్తుందా. ఇలా ఫస్ట్ క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని ఒకటికి 2 సార్లు చూసి ఆ తర్వాతే కట్ చేయండి. చూసారు కదా యాజ్ ఎంత ఈజీనో కటింగ్ అనేది. ఒక్కసారి బాగా గమనిస్తే చాలు, ఈజీయే, చాలా బాగా కట్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ చేయడంలోనే ఉంది ఏదైనా సరే. కొంచెం ఎక్కువ తక్కువ అయినా మనం అడ్జస్ట్ చేసుకోగలిగేటట్టు ఉండాలి. ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత బాగా వస్తుంది. Thanks for watching friends. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో తెలియజేయండి. Thank you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, కొత్త మోడల్స్ ఏమైనా కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి.
నేనైతే డైలీ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఏ పీస్ కూడా మనకి వేస్ట్ కాదు. అసలు ఆ స్టిచ్చింగ్ మొత్తం అయ్యేదాకా ఏ పీస్ పడేయొద్దు. ఇలా ఫోల్డ్ చేసి ఒక నాట్ వేసి ఒక ముడి కట్టేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇది చూసారు కదా!